హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకోబోయే కథ పేరు పుట్టిల్లు. ఈ కథని రచించిన వారు ఎస్. వి. సురేష్ గారు. ఈ కథలోకి వెళ్ళబోయే ముందు మీరు గనక ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా కామెంట్ కూడా చేయండి. ఇక కథలోకి వెళ్దామా? మళ్ళీ వస్తున్నారా? మొన్ననేగా వచ్చి వెళ్ళారు? కాస్త విసుగ్గా భార్యను అడిగాడు మోహన్ రావు. పిల్లలకి సడన్గా స్కూల్కి పదిహేను రోజులు సెలవులిచ్చారట. అల్లుడుగారు ఎలాగూ వర్క్ ఫ్రమ్ హోమ్ పెట్టుకు పెట్టుకోవచ్చుగా, అందుకే ఇలా అక్కడెందుకని హైదరాబాద్ వచ్చేస్తానని స్వప్న చెప్పింది. ఇప్పటికిప్పుడు ట్రైన్ టికెట్లు దొరకవు కాబట్టి ఫ్లైట్లో వస్తున్నారు చెప్పింది పద్మావతి. అంత ఆఘ మేఘాల మీద ఫ్లైట్లో రావాల్సిన అర్జెంట్ పనులిక్కడ ఏమున్నాయి? పైగా పనిమనిషి కూతురు పెళ్ళని ఇరవై రోజులు రానందిగా, ఆ విషయం చెప్పావా? అడిగాడు మోహన్ రావు. విసుక్కోకండి, అలా చెబితే ఏం బావుంటుంది? తాము రావడం అమ్మా నాన్నలకి ఇష్టం లేదని అమ్మాయి అనుకోదూ? రానీయండి, వచ్చాక తెలుస్తుంది కదా. పనిమనిషి రావడం లేదని, వంటామె కూడా చీటికి మాటికి మానేస్తోందని సర్ది చెప్పేందుకు పద్మావతి ప్రయత్నించింది. నీ స్పాండిలైటిస్ కి ఫిజియోథెరపీ చేయించుకుంటున్నావు కదా, కనీసం ఆ విషయమైనా చెప్పావా అమ్మాయికి? ప్రశ్నించాడు మోహన్ రావు నిష్ఠూరంగా. భార్య కష్టపడుతుందే తప్ప అవతలి వారికి తాను పడుతున్న బాధను చెప్పదనే మోహన్ రావు అభిప్రాయం. అదే అతని విసుగులో ధ్వనించింది. కానీ కూతురితో అదే ఫోన్ కాల్ తను మాట్లాడవలసి వస్తే తను రావద్దని చెప్పేవాడు కాదు. అతని బలహీనత మనవరాలు, మనవరాడు మనవడు. నిజానికి భార్య వీక్నెస్ కూడా అదే. రానీయండి, పుట్టింటికి కాకపోతే ఎక్కడికి వెళుతుంది? ఎలాగోలా సర్దుకుందాం. దానికి కష్టం సుఖం తెలుసుగా, తను పూణేలో చేసుకునే వస్తుంది కదా చెప్పింది పద్మావతి. కానీ జరగబోయేది వేరని ఆమె మనసుకి తెలుసు. స్వప్నకు పెళ్ళై పదేళ్లయింది. ఇద్దరు పిల్లలు. అబ్బాయి ఆరేళ్లు, అమ్మాయికి నాలుగేళ్లు. అల్లుడు విఘ్నేష్ పూణేలో ఒక ఎమ్ ఎన్ సీలో సాఫ్ట్వేర్ ఇంజనీరు. వాళ్ళది కూడా హైదరాబాదే. అందుకే పిల్లలకు సెలవులిస్తే కూతురు అల్లుడు హైదరాబాద్లో వాలిపోతారు. అక్కడ వరకు బాగానే ఉంది కానీ అసలు సమస్య ఒకే ఒక విషయం దగ్గర వస్తోంది. అది ఎదుటివారికి చిన్న సమస్యగా అనిపించవచ్చు కానీ పద్మావతికి పెద్ద సమస్యే. దీనికి ఎప్పటికైనా పరిష్కారం దొరుకుతుందా అని ఆలోచిస్తున్నాడు మోహన్ రావు. పద్మావతి నిద్రలోకి జారుకుంది. ఆమెను చూస్తే మోహన్ రావుకి జాలివేసింది. వచ్చే ఏడాది ఆమె డెబ్బై డెబ్బయ్యో పడికి చేరుతుంది. తనకు ఆమెకు రెండేళ్ల తేడా. నలభై ఐదేళ్ల వైవాహిక జీవితంలో ఆమె సుఖపడింది లేదు. తాను బ్యాంకులో ఉన్నత హోదాలో ఉన్నందుకు తరచూ బదిలీలతోనే సర్వీసులో ఎక్కువ భాగం గడిచిపోయాయి.
చోటు మారినప్పుడల్లా కొత్త సంసారం నిలదొక్కుకునేదాకా పద్మావతికి కష్టం తప్పేది కాదు. తను పిల్లల స్కూళ్ళు, కాలేజీల ఎంపిక చేసి చేర్పించిన తర్వాత ఇక అంతా ఆమెదే బాధ్యత. పిల్లల చదువులు పూర్తయి అబ్బాయి పెళ్ళి చేశాక యు ఎస్ ఏ లో స్థిరపడ్డాడు. కూతురు, అల్లుడు దేశంలోనే ఉంటున్నారు. తాను రిటైరై పదేళ్ళయింది కానీ ఈనాటికీ ఆమెకి సుఖం లేదు. పిల్లల పెళ్ళిళ్ళు, పురుళ్ళు తర్వాత వాళ్ళకు పిల్లలు సపోర్ట్ చేయడం ఈ పనులతోనే ఈ పదేళ్ళు గడిచిపోయాయి. ఇప్పుడిప్పుడే కాస్త వెసులుబాటు వచ్చిందనుకుంటుంటే రెండు మూడేళ్ల నుంచి ఈ సమస్య వచ్చిపడింది. పద్మావతికి పెద్ద ఆరోగ్య సమస్యలు లేవు కానీ చిన్న చిన్న ఇబ్బందులే రోజూ చికాకు పెడుతుంటాయి. అవి బయటివారికి అంత పెద్దగా కనిపించవు కానీ దగ్గరగా చూస్తున్న తనకి తెలుసు ఆమెకి సుఖం లేదని. మరోసారి అనుకున్నాడు మోహన్ రావు పద్మావతికి దుప్పటి కప్పుతూ. అమ్మా నేను బ్యూటీపార్లర్ కి వెళ్ళొస్తాను. పిల్లలు నాన్న దగ్గర ఉన్నారు. రేపు నా ఫ్రెండ్ కొడుకు బర్త్ డే ఉందిగా వెళ్ళాలి. ఈ రోజు పార్లర్ పని పూర్తి చేసుకొస్తాను వంటగదిలో ఉన్న పద్మావతికి చెప్పి స్వప్న బయటకు వెళ్ళిపోయింది. డ్రాయింగ్ రూమ్ లో మనవరాలిని, మనవడిని ఎంగేజ్ చేస్తున్న మోహన్ రావుకి ఈ మాటలు వినిపించి మనస్సు కలుక్కుమంది. ఈ రోజు పనిమనిషి, వంటామె ఇద్దరూ రాలేదు. పద్మావతి కిచెన్ లో సతమతమవుతోంది. తను గమనిస్తున్నాడు. ఆమె వంటగదిలోకి పొద్దున్న లేవగానే ఆరు గంటలకు వెళ్ళింది. ఇప్పుడు టైమ్ పదకొండు గంటలయింది. పిల్లలకి పాలు, పెద్దవాళ్ళకి ఒకటికి రెండుసార్లు కాఫీలతో ఇప్పటికే అందరి బ్రేక్ ఫాస్ట్ పూర్తయింది. పద్మావతి లంచ్ ఏర్పాట్లలో ఉండి ఉండి ఉంటుంది. కూతురు, అల్లుడు వచ్చి వారం రోజులయింది. అల్లుడు తొమ్మిదింటికి లేచి బ్రేక్ ఫాస్ట్ చేసి తన రూమ్ లోకి వెళ్ళి లాగిన్ అవుతాడు. రాత్రి మళ్ళీ తొమ్మిదింటికి లాగౌట్ అవుతాడు. ఈలోపు భోజనానికి తప్ప బయటికి రాడు. స్వప్న రోజూ ఏదో ఒక బయట పని పెట్టుకుంటోంది. ఒకరోజు షాపింగ్ అని, మరో రోజు బ్యూటీపార్లర్ అని, ఇంకో రోజు మరో పని. ఒక సాయంత్రం ఫ్రెండ్లతో కాల ఫంక్షన్లకు, స్నేహితుల ఇళ్లకు వెళ్ళిపోవడం. లేదా వాళ్ళను పిలిచి వారితో కాలక్షేపం చేయడం. వీకెండ్లు వస్తే పిల్లల్ని వదిలి అల్లుడితో కలిసి మూవీకి మూవీకి మరో చోటికో వెళ్ళడం. అల్లుడు, కూతురు వచ్చాక పద్మావతికి ఫిజియోథెరపీకి తీసుకువెళ్ళడమే కుదరలేదు మోహన్ రావుకి. అసలు తను కిచెన్ నుంచి బయట పడితేగా! దీనితో ఆమెకు భుజం నొప్పి తీవ్రం అవ్వడాన్ని మోహన్ రావు గమనించాడు. ఇలాంటి సమయంలో స్వప్న తల్లిదండ్రులకు ఒక చల్లని వార్త చెప్పింది. రెండు రోజులు హైదరాబాద్ లో ఉంటున్న అత్తగారింటికి వెళతామని.
స్వప్న అత్తగారింట్లో రెండు రోజులు వుండి తిరిగి పుట్టింటికి వచ్చి మరో వారం వుండి పిల్లలకు సెలవులు ముగియడంతో అందరూ పూణే వెళ్ళిపోయారు. స్వప్న వాళ్ళ ఫ్యామిలీ వెళ్ళిపోయాక మోహన్ రావు తన వియ్యంకుడికి ఫోన్ చేశాడు. ఆ ఆ విషయం ఈ విషయం మాట్లాడి స్వప్న అక్కడకు వచ్చి గడిపిన రెండు రోజులు ఎలా వుందని అడిగాడు. దీనికి సమాధానం చెబుతుంటే ఏడుపు ఒక్కటే తక్కువ ఆయనకు. వియ్యపురాలికి మోకాళ్ళ నొప్పులు తీవ్రంగా వున్నా ఆ రెండు రోజుల పనంతా ఆమెపైనే పడిందట. తెలిసిన వారింట్లో ఎంగేజ్ మెంట్ వుంటే స్వప్న రెండు రోజులు హడావిడిగా తిరుగుతూనే వుందట. స్వప్న రావడానికి ముందు యు. ఎస్ నుంచి కొడుకు, కోడలు పిల్లలతో వచ్చి నెల రోజులుండి వెళ్ళారు. అప్పుడూ ఇదే కథ నడిచింది. మోహన్ రావు చిన్నగా నిట్టూర్చాడు. రెండు నెలలు గడిచాయో లేదో ఒకరోజు స్వప్న ఫోన్ చేసింది. అమ్మా నేనూ, ఆయన, పిల్లలు వస్తున్నామే ఓ వారం వుండి వెళ్ళిపోతాం చాలా రోజులయింది హైదరాబాద్ వచ్చి అంది. తప్పకుండా రండి తల్లీ అంది పద్మావతి. పిల్లలతో సహా రెండు రోజుల తర్వాత వచ్చిన స్వప్న ఇంట్లో తల్లి కనపడపోయేసరికి కంగారుపడింది. నాన్నా అమ్మ ఏది? అని అడిగింది. అదేనమ్మా నీకు ఫోన్లో చెప్పడం మర్చిపోయాను. తన తమ్ముడింటికి వెళ్ళింది. మీ మేనత్తకు బాగోలేదు. రెండు రోజులు సహాయం వుండి వద్దామని వెళ్ళింది చెప్పాడు మోహన్ రావు. ఒక్క నిమిషం ఆగి తానే చెప్పాడు. వంటమనిషి మానేసింది. దాని కొడుక్కి మంచి జాబు వచ్చిందట. పనమ్మాయి భర్త కాలు ఫ్రాక్చర్ అయింది. ఈ నెల రాలేనని కబురు చేసింది. స్వప్న హతసురాలైంది. ఇప్పుడెలా? ఫ్లైట్ టిక్కెట్లు చౌకగా వస్తున్నాయి. వారం తర్వాత రిటర్న్ టికెట్స్ తో కలిపి బుక్ చేయించుకున్నాను. ఇక తప్పక స్వప్న వంటా వార్పు మొదలుపెట్టింది. రెండు పూటలా అందరికీ అన్నీ అమర్చడం తలప్రాణం తోకకు వచ్చినట్లుగా వుంటోంది. రెండు రోజుల తర్వాత పద్మావతి రాలేదు. మరో రెండు రోజులు అంటూ వారం అలా గడిచిపోయింది. ఈ వారం రోజులూ స్వప్నకి ఊపిరాడలేదు. ఒక గంట కూడా బయటికి వెళ్ళలేకపోయింది. పని చేసి చేసి నడుం నొప్పి పట్టుకుంది. ఈ పదేళ్ళలో మొదటిసారిగా స్వప్న. స్వప్నలో అమ్మ శ్రమ గురించి ఆలోచన. ఇంత పనిని, ఇంత ఒత్తిడిని అమ్మ ఎలా తట్టుకుంటోంది? నలభై ఏళ్ళకు దగ్గరవుతున్న తానే భరించలేకపోతోందే. అలాంటిది డెబ్బై ఏళ్ళకు దగ్గరైన అమ్మకు ఎంత కష్టం? పోనీ తాను ఇద్దరికి ముగ్గురు మనుషుల్ని పెట్టుకున్నందువల్ల ఎప్పుడూ ఈ బాధ అనుభవంలోకి రాలేదు అనుకుంది. ఆ తర్వాత మూడు నెలల వరకు స్వప్న హైదరాబాద్ ఛాయలకు రాలేదు. ఒకరోజు పద్మావతి ఫోన్ చేసి అమ్మా! పిల్లలు నిన్నూ, నాన్ననూ చూడాలని గొడవ చేస్తున్నారు అంది. దానికేముందమ్మా! సెలవులు చూసుకుని హైదరాబాద్ రండి మనస్ఫూర్తిగా పిలిచింది పద్మావతి. వద్దమ్మా! మీరే పూణే రండి. నువ్వు అక్కడా చేసుకుని అలసిపోయి వుంటావు. ఓ నెల విశ్రాంతిగా వుందురుగాని. ఇక్కడ మంచి ఫిజియోథెరపిస్ట్ని ఇంటికి వచ్చి చేసి వెళ్ళే ఏర్పాటు చేశాను అంది. పద్మావతి ఆశ్చర్యంతో వింటోంది.
ఈ నలభై ఏళ్ళు హైదరాబాద్ నాకు పుట్టిల్లు. ఇకనుంచి మా ఇల్లే మీకు పుట్టిల్లు. కాదనకండి అవతల నుంచి స్వప్న స్వరం జీరపోవడంతో పద్మావతి గుర్తించింది. పక్కనే పేపర్ చదువుకుంటున్న భర్తవైపు చూసింది పద్మావతి. కూతురిలో వచ్చిన మార్పుని భార్య చూపుల్లో గుర్తించిన మోహన్ రావు కళ్ళు మెరిశాయి తృప్తితో.